జాబ్ చేసుకొని ఓకే త్రీ మంత్స్ అన్నమాట మొత్తం ఈ త్త్రీ మంత్స్ కి బిఫోర్ నీకు వ్యత్యాసం ఏంటి అప్పుడు నేను ఇంట్లోనే ఉండేదాన్ని సార్ మా అమ్మే చాలా కష్టపడేది నన్ను మా బాబు నేను చూస్తుండేదాన్ని అంతే ఇప్పుడు మా అమ్మకి హెల్ప్ చేయబోతుంది చేస్తాను సార్ ఇప్పుడు నీకు నమ్మకం వచ్చిందా ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఎడ్యుకేషన్ కి పోయి లర్నింగ్ కొత్త విషయాలు నేర్చుకొని టెక్నాలజీలో కూడా ఇంకా ఇంప్రూవ్ అవుతావా ఓకే ఆ మాట అందరికి చెప్పని ఈ ఎగ్జాంపుల్ని కోట్ చేస్తూ ఇలాంటి వాళ్ళని మీరు చూస్తున్నారు ఆ అమ్మాయికి ఈ సమయంలో గాని ఈ సహాయం లేకపోతే మామూలు కూలి పని చేసుకోవడము ఇంటి దగ్గర ఉండిపోవడం నిరాశ స్పృహల్లో ఉండేది మూడు నెలలకు మరపు నిరాశలో నుంచి ఈ రోజు ఒక నమ్మకానికి వచ్చింది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు ఒక లక్ష ఎనభై వేల రూపాయలు సంపాదించే పరిస్థితికి వచ్చింది అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కొండే బంగారు కుటుంబాలు కానీ అదే మార్గంగా ఒక పక్కన మార్గదర్శకులు గుర్తుపెట్టుకోవాలి అవకాశాలు కనిపిస్తే ఇలాంటి కుటుంబాలు ఇలాంటి పిల్లలు వండర్స్ చేయగలుగుతారు చిన్న వయసులోనే విధి వక్రీకరించడం దురదృష్టం వెంటాడడం వాళ్ళ జీవితాలే నాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఆ అమ్మాయి ఈజ్ ఎ బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ ఆల్ ఆఫ్ అస్ ఒకసారి విని మీరు ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం చెప్పండి నీ మెసేజ్ ఏంటి అందరికి చెప్పండి నువ్వు అందరికీ ఒక నమ్మకం కల్పించే విధంగా నీది ఒక సక్సెస్ స్టోరీ నీ నుంచి ఏ విధంగా మిగిలిన యూత్కి ఒక మెసేజ్ నీలాంటి పిల్లలందరికి బాధలో ఇప్పుడు బాధలు బాధపడి పిచ్చి పిచ్చి డిసిషన్ కాకుండా కొంచెం వెయిట్ చేసి మంచి రోజుల కోసం వెయిట్ చేసి కష్టపడి మనం ఇంప్రూవ్ అవుతామే బెస్ట్ థ్యాంక్ యూ Okay. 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 Okay.